Audio Jungle.
చాలా న్యాయం మీరు వినండి అన్న, మీకు న్యాయం కాదంటే చెప్పండి. ప్రతి మండలానికి ఒక హెచ్ఓ అంటే ఇరవై ఐదు వేలు ముప్పై వేల హెక్టార్లకి ఒక హెచ్ఓ, ప్రతి మండలానికి మూడు హెచ్ఈఓ పోస్టులు. ఉద్యోగాలు లేవన్నా కానీ ప్రైవేట్ కాలేజీలు పెంచుతున్నారు. బయటకు వచ్చిన విద్యార్థులంతా ఆత్మహత్యలు, వీళ్ళు లేక రైతులు కొల్లల కొద్దీ ఆత్మహత్యలు చేసుకుంటున్నారన్న.
అన్న హార్టికల్చర్ హబ్ హార్టికల్చర్ హబ్ అంటున్నారన్న.
why నాన్నగారు ఉన్నప్పుడు నాన్నగారు ఉన్నప్పుడు ఉద్యానానికి మంచి వెలుగుంది ఆయన నమ్మి యూనివర్సిటీ సపరేట్ చేసినారు.
హార్టికల్చర్
కానీ ఏ ఒక్క
వాళ్ళకి కానీ ఇటువంటి వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ప్లేస్మెంట్ ఇస్తాం.
అవునన్నా.
అది కాక మీ ఊరి పరిధిలోనే మీకు ఉద్యోగాలు కూడా వస్తాయి. మీరు కూడా చూసుకునేది కూడా మీ లోకల్గా మీకున్న ఆ ప్రాంతంలో ఉన్న రైతులకు ఇంకా మీరు ఎక్కువ సలహాలు ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఇది మనం వచ్చిన తర్వాత చేస్తాం. దాంట్లో గైడ్ లైన్స్లో, గ్రామ సెక్రటేరియట్ గైడ్ లైన్స్లో ఖచ్చితంగా ఒక ఖచ్చితంగా ఒక పాయింట్ పెడతాం.
అన్న మీరు వస్తేనే అన్న మీరు వస్తే
అన్న, ఇరవై రోజుల నుంచి మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరన్నా.
అగ్రికల్చర్ ఇను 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 మనం వచ్చిన తర్వాత అగ్రికల్చర్లో ఒక పాయింట్ కూడా పెడతాం. దాంట్లో ఏంటంటే గ్రామ సెక్రటేరియట్లో ఖచ్చితంగా డిగ్రీ, ఖచ్చితంగా అగ్రికల్చర్ బేస్డ్ డిగ్రీ ఉన్న వాళ్ళు, హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ కానీ ఇటువంటి డిగ్రీలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఉద్యోగాలలో అక్కడ అవకాశం వచ్చేట్టుగా మనం మనం తీసుకొస్తాం.
అన్న ఈ విద్యార్థి వల్ల ఒక్క రైతుకు కూడా ఒక్క రైతుకు కూడా ఉపయోగం లేదు. ఇంకా హెచ్ఈఓలు మాకు అసలు జీవో అనేదే లేదన్న.
అన్న
కమిషనర్ కానీ అన్న ఈ గవర్నమెంట్ తరపు నుంచి మాకు అన్న మీకు
పోయి చదువుకొని అంటే సార్ ఫారిన్ పోవాలంటే సార్ మేము మేము.
సార్, మేము ఈ దేశంలో పుట్టాం సార్.
తెలుసో తెలీదో నాన్నగారి పేరు కూడా తీసేయాలనుకున్నారన్న వాళ్ళు.
ఈ దేశంకి ఏదో ఒకటి చేయాలన్న ఆశ మాకు కూడా ఉంటుంది సార్.
ఇదేనా మన డిమాండ్స్?
అవునన్న,
అవును సార్.
రెగ్యులర్ ఉద్యాన విస్తరణాధికారులు, హెచ్ఈఓలు లేని ఉద్యాన హబ్బులు ఎలా?
సార్, హార్టి హార్టికల్చర్.
అంతే కదన్న, మేం లేనిది యూనివర్సిటీలో జరిగేది కానీ రీసెర్చ్ కానీ ఏం తెలుస్తుందన్న.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.